హాయ్ అండి, నేను మీ త్రివేణిని. మన రామదాస్ అన్నయ్య శ్రీ రామదాసు భక్త మండలి చేల్పూర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి రామదాస్ అన్నయ్య అలానే ఆ కమిటీ సభ్యులందరూ కలిపి నాకు ఈ పార్సిల్ అనేది పంపించారండి. అసలు ఈ పార్సిల్లో ఏముంది, ఏంటి, ఈ పార్సిల్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి నేను చాలా అంటే చాలా ఎదురు చూశాను. దసరా అయిపోయిన తర్వాత పంపిస్తామని చెప్పారు. ఏంటి ఇంకా రాలేదు, అసలు వస్తుందా రాదా, ఈ టెన్షన్ అయితే నాలో చాలా ఉందండి. కాకపోతే ఒక 2 డేస్ లేట్ అయింది. కానీ రావడం మాత్రం వచ్చేసిందండి. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే ఆ భద్రాచల రామయ్య వారి ఆశీస్సులు మా కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండి అని, మరి వస్తే ఉన్నట్టే కదా మనకి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ నా అదృష్టాన్ని నాకు పంపించిన ఈ తలంబ్రాలని నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా నేను పంపిస్తానండి. అందరికీ ఆ రాముల వారి దయ ఉండాలి, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు త్రివేణి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసేసాను. ఇలా ఓపెన్ చేస్తుండగానే అసలు మంచి స్మెల్, అసలు అది ఎలా ఉందంటే ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ చేసేసాను. ఇదిగోండి ఇలాంటివి ప్యాకెట్స్. కోటి తలంబ్రాల దీక్ష, ఒడ్లు ఒలుపు రాముని పిలుపు, శ్రీరామ నామ జపంతో ఆ భద్రాద్రి రామయ్య అనుగ్రహంతో మనం తయారు చేసే ఈ కోటి తలంబ్రాలు ఆ రాముల వారిపై మనకున్న భక్తికి నిదర్శనాలు. ఇలాంటి ప్యాకెట్స్ 2 ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ప్యాకెట్ వచ్చింది. ఇవైతే మన ఇంట్లో ఉంచుకోవాలంటండి. అలానే దీంట్లో ముత్యాలు వచ్చినాయి. నేను రామదాస్ అన్నయ్య షేర్ చేసే వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాను. దాంట్లో చెప్తూ ఉంటారు నాకు ముత్యాలు వచ్చినాయి 1 2 అని. నాకైతే 4 ముత్యాలు వచ్చినాయి అండి. నేను అసలు చాలా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలానే ఈ అక్షింతలు, ఇది తలంబ్రాలను షేర్ చేయడానికి చిన్న చిన్న కవర్స్, జిప్లాక్ కవర్స్ ఇచ్చారు. ఒక 20-25 ఉన్నట్టున్నాయి. వాటిలో షేర్ చేశాను. అలానే ఇంకా అక్షింతలు ఉన్నాయి. నాకు తెలిసిన వాళ్ళందరికీ అయితే పంపిస్తానండి. ఆ రాముల వారి ఆశీస్సులు శ్రీ రామదాస్ అన్నయ్య, వదినమ్మ, అలానే కోటి కోటి తలంబ్రాల దీక్షలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ రామయ్య గారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి ముత్యం ఎలా ఉంటో, 4 ముత్యాలు వచ్చి 4 4 రకాలుగా ఉన్నాయి. అదిగో చూడండి ఎలా ఉన్నాయో. నేను నార్మల్గా రౌండ్గా ఉన్న ముత్యాలు చూశాను, కానీ ఇలాంటివైతే చూడటం ఇప్పుడే ఫస్ట్ టైము.
చాలా వచ్చినాయి. ఇది దాదాపు చాలామందికి పంచితే వాళ్ళకి అనుగ్రహం ఉంటుంది కదండి. వీటినైతే పుట్టినరోజులకి, పెళ్ళి కాని వారికి అలా అక్షంతలు వేస్తే పెళ్ళి అవుతుంది అనే చిన్న మనకి నమ్మకం కదా. ఈ ప్యాకెట్స్లో పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా వచ్చినాయండి. కొంచెం పసుపు కొంచెం కుంకుమ అనేవి దీంట్లో యాడ్ అయి ఉన్నాయి. రెండిట్లో రెండు వచ్చినాయి. ఈ తలంబ్రాలు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మేము హైదరాబాద్లో ఉంటాము. నాకు దగ్గర అయితే నేను ఇవ్వడానికి చాలా ట్రై చేస్తాను. ఓకేనా friends? Thank you for watching. Bye friends.